Team India mystery spinner Varun Chakravarthy తన డ్రీమ్ టీ ట్వంటీ ఎలెవెన్ను ప్రకటించాడు. ఇందులో భారత దిగ్గజం టీ ట్వంటీ స్టార్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలకు మాత్రం చోటు దక్కలేదు. అయితే ఇందులో ఓ ట్విస్ట్ ఉంది. కాగా కర్ణాటకలోని బీదర్లో జన్మించిన వరుణ్ తొలుత ఆర్కిటెక్ట్గా పనిచేశాడు. ఆ తర్వాత గిటార్ ప్లేయర్గాను అదృష్టం పరీక్షించుకున్నాడు. ఆ తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్ అవుదామని తన స్నేహితులతో కలిసి ఓ సినిమా షూటింగ్కు వెళ్ళాడు. అయితే అక్కడ ఆ అవకాశం దొరకలేదు. కానీ క్రికెట్ ఆడతాడు కాబట్టి ఆ సినిమాలోని ఓ పాత్రకు వరుణ్ ఎంపికయ్యాడు. అలా నటుడిగా మారిన తర్వాత కొన్ని షార్ట్ ఫిల్మ్స్ కు దర్శకుడిగాను వ్యవహరించాడు. అయితే తర్వాత మళ్లీ పాత కథే. ఇంటీరియర్ డిజైనర్ గా సత్తా చాటాలనుకుని కంపెనీ పెట్టి చేతులు కాల్చుకున్నాడు. పాతికేళ్ల వయసుకే ఇన్ని అనుభవాలు సంపాదించిన వరుణ్ క్రికెట్ నైపుణ్యాలకు మెరుగు పెట్టుకుని అంచెలంచెలుగా ఎదుగుతూ టీమిండియాకు ఆడే స్థాయికి చేరుకున్నాడు. శ్రీలంకతో టీ ట్వంటీ మ్యాచ్ సందర్భంగా రెండు వేల ఇరవై ఒకటిలో అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టిన వరుణ్ చక్రవర్తి ఈ ఏడాది వన్డేల్లోనూ అరంగేట్రం చేశాడు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుని భారత్ కైవసం చేసుకోవడంలో తన వంతు పాత్ర పోషించాడు. ఇప్పటి వరకు టీమిండియా తరఫున పద్దెనిమిది టీ ట్వంటీలు, నాలుగు వన్డేలు ఆడిన ఈ right arm leg break spinner వరుసగా ముప్పై మూడు పది వికెట్లు తీశాడు. ఇక ట్విస్ట్ ఏంటంటే ప్రస్తుతం విరామం తీసుకుంటున్న వరుణ్ చక్రవర్తి మాజీ క్రికెటర్ రవిచంద్రన్ అశ్విన్ కు ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఈ సందర్భంగా తన డ్రీమ్ టీ ట్వంటీ ఎలెవెన్ ను చెప్పాలంటూ అశు వరుణ్ ను అడిగాడు. అయితే ఇక్కడే ఓ మెలిక పెట్టాడు. వరుణ్ తో కలిసి ఆడిన ఆటగాళ్ల నుంచే జట్టును ఎంపిక చేసుకోవాలని చెప్పాడు. ఈ క్రమంలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వంటి దిగ్గజాలను వదిలేసి వరుణ్ తన జట్టును ప్రకటించాడు. ఓపెనర్లుగా బట్లర్, హెడ్లను ఎంచుకున్న అతడు వన్ డౌన్ లో team India T twenty captain Suryakumar Yadav కు చోటిచ్చాడు. అదేవిధంగా ఐపీఎల్లో కోల్కతా నైట్ రైడర్స్ లో తన సహచర ఆటగాళ్లైన ఆండ్రీ రసెల్, సునీల్ నరైన్లను కూడా వరుణ్ తన జట్టులోకి ఎంపిక చేసుకున్నాడు. ఇక టీమిండియా నుంచి సూర్యతో పాటు హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రాలకు స్థానం కల్పించాడు. స్పిన్నర్ల జాబితాలో రషీద్ ఖాన్ కు పెద్దపీట వేశాడు. శ్రీలంక యువ పేసర్ పతిరణకు కూడా వరుణ్ తన జట్టులో చోటిచ్చాడు. ఇక Varun Chakravarthy dream T twenty eleven team చూస్తే ఇంగ్లాండ్ నుంచి జోష్ బట్లర్, ఆస్ట్రేలియా నుంచి ట్రావిస్ హెడ్, ఇండియా నుంచి సూర్యకుమార్ యాదవ్, వెస్టిండీస్ నుంచి నికోలస్ పూరన్, సౌత్ ఆఫ్రికా నుంచి హెన్రిచ్ క్లాసెన్, ఇండియా నుంచి హార్దిక్ పాండ్యా, వెస్టిండీస్ నుంచి ఆండ్రీ రసెల్, సునీల్ నరైన్, ఇక ఆఫ్ఘనిస్తాన్ నుంచి రషీద్ ఖాన్, ఇండియా నుంచి జస్ప్రీత్ బుమ్రా, ఇక శ్రీలంక నుంచి మతీషా పతిరణను సెలెక్ట్ చేశాడు.